కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా త్వరలో తెలంగాణ రాష్ట్ర పర్యటనకు రానున్నారు. రాష్ట్రంలో పార్టీ బలోపేతానికి తీసుకోవాల్సిన చర్యలతో పాటుగా స్థానిక సంస్థల ఎన్నికల వ్యూహంపై పార్టీ నేతలకు ఆయన దిశానిర్దేశం చేయనున్నారట. పార్లమెంటు భవనంలో కేంద్ర మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు జి కిషన్ రెడ్డి నేతృత్వంలో తెలంగాణ ఎంపీలు, కొత్తగా ఎంపికైన ఇద్దరు ఎమ్మెల్సీలు, ఇతర తెలంగాణ పార్టీ సీనియర్ నాయకులతో ఆయన భేటీ అయ్యారు. స్థానిక ఎన్నికల్లో విజయం కోసం అనుసరించాల్సిన వ్యూహాలపై ప్రధానంగా చర్చలు జరిపారు. రాష్ట్రంలో ప్రస్తుతం హాట్ టాపిక్గా మారిన సర్వే గురించి కూడా అమిత్ షా మాట్లాడారు. బీజేపీ బీసీ రిజర్వేషన్లకు వ్యతిరేకం కాదని, కానీ ఆ పేరుతో ముస్లింలకు రిజర్వేషన్లు కల్పించడాన్ని మాత్రం అడ్డుకోవాలని టీబీజేపీ నేతలకు ఆయన దిశానిర్దేశం చేశారు. ఈ భేటీలో కేంద్ర మంత్రి బండి సంజయ్, ఎంపీలు డీకే అరుణ, రఘునందన్ రావు, ధర్మపురి అరవింద్, కొండా విశ్వేశ్వరరెడ్డి, డాక్టర్ కె లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు. బీజేపీ అగ్రనేత, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా త్వరలో తెలంగాణ పర్యటనకు రానున్నట్లుగా సమాచారం. అమిత్ షా తెలంగాణ పర్యటన వచ్చే నెల చివరి వారంలో ఉంటుందన్నట్టుగా తెలియవస్తోంది.